హాయ్ అండి, సగ్గుబియ్యం మురుకులు ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుందాము. అలాగే హాఫ్ గ్లాస్ ఉద్దిబ్యాళ్ళు, అలాగే ఒక గ్లాస్ వచ్చేసి సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ మూడు ఇలా అన్నమాట. ఆ రెండు హాఫ్ హాఫ్, సగ్గుబియ్యం వచ్చేసి 1 గ్లాస్ తీసుకొని వీటిని ఏం చేయాలంటే మనం పొయ్యి పైన బాండలు పెట్టేసి బాగా దోరగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే బాగా వేగుతాయి అన్నమాట. ఎక్కువ ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి. సో ఈ మూడు విడివిడిగా మనము వేయించుకోవాలి. వేయించుకొని పొడిగొట్టి పెట్టుకోవాలి అన్నిటిని. ఇకపోతే సగ్గుబియ్యం అనేది మనం వేయించేటప్పుడు కలర్ అనేది చేంజ్ కాదు, జస్ట్ కొద్దిగా చేంజ్ అవుతుంది అంతే. సో ఈ మూడు విడివిడిగా వేయించుకొని వాటిని మనము బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మనం మిక్సీ కొట్టి పెట్టుకోవాలి. ఏమైనా కొంచెం బరకలాగా అనిపిస్తే మళ్ళీ మనము దాన్ని జల్లి పెట్టుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. ఈ మూడు బాగా పొడి చేసి పెట్టుకోవాలి. మూడు విడివిడిగా పొడి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఫ్లోర్ వచ్చేసి 8 గ్లాసులు తీసుకోవాలి. 8 గ్లాసుల రైస్ ఫ్లోర్. సో ఇప్పుడు మనము స్టవ్ పైన ఇంకో పాత్ర పెట్టుకొని అందులో మనం 8 గ్లాసుల రైస్ ఫ్లోర్ తీసుకున్నాం కాబట్టి 8 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 8 గ్లాసుల వాటర్ వేసుకొని బాగా తెల్లనివ్వాలన్నమాట. బాగా తెల్లాక వాటర్ బాగా తెల్లుతున్నప్పుడు మనం అందులో ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక spoon chilli powder and salt వేసుకోవాలన్నమాట. మనం వేసుకొని అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. అందులోనే ఆయిల్ వేసుకొని బాగా తెల్లనివ్వాలి. వాటర్, సాల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ బాగా తెల్లాలన్నమాట. బాగా తెల్లగాంచాలి. ఈ విధంగా తెల్లుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే మన దగ్గర ఉన్నాం కదా రైస్ ఫ్లోరు, పప్పులు, మనం మిక్సీ కొట్టుకున్న పప్పుల పౌడర్లు, అన్ని పౌడర్లు ఇందులో వేసేయాలి. వేసేసి వెంటనే మనము స్టవ్ ఆఫ్ చేయాలి. ఫస్ట్ వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి ఈ పౌడర్లు అన్నీ ఇందులో అలా ఇలా కలపెట్టుకోవాలి కాసేపు. అలా కలపెట్టేసి వెంటనే మూత పెట్టేసి ఆ వేడి అంతా పిండి అంతా పీల్చుకునేలాగా మనం చేసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ కలబెట్టకూడదు, కొంచెం అంటే వేడి ఉండాలి. అలా కలబెట్టేసి మూత పెట్టేసుకోవాలి. పిండి కాస్త చల్లారాక మనము ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక స్పూన్ వచ్చేసి వాము కొంచెం బాగా రెండు చేతులతో ఇలా నలుపుకోవాలి. నలుపుకొని వేసుకుంటే బాగుంటుంది. సో ఇలా నలిపి ఒక స్పూన్ వాము వేసుకోవాలి. తర్వాత అలాగే మనకు నచ్చితే ఏమైనా కావాలనుకున్న వాళ్ళు నువ్వులు, తెల్ల నువ్వులు వేసాను నేను. తెల్ల నువ్వులు వేసుకొని అలాగే కొంచెము ఇంగువ ఇలా జల్లిపెట్టి ఇంగువ హాఫ్ స్పూన్ అనమాట. హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. వేసుకొని మొత్తం అన్నీ బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకుంటే మొత్తం అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట మనము. సో ఇప్పుడు ఇది ఈ క్వాంటిటీకి మనం చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. వాటర్ అనేది ఎక్కువ ఏం పట్టదు, అడుగున ఉంటుంది పిండి అంతా, కరెక్ట్గా సరిపోతాయి వాటరు. ఒకవేళ మీకు డ్రైగా అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. అన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే చల్లారాక చేత్తో కలుపుకోవాలి, వేడి మీద అయితే పెట్టద్దు చెయ్యి, బాగా చల్లారాక చేత్తో బాగా ముద్దలాగా కలుపుకోవాలి. పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకో స్టవ్ పైన బాణలు తీసుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనము ఎవరికి నచ్చిన ఆయిల్ వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేరుశనగ నూనె వేస్తాను. సో ఇప్పుడు పిండి రెడీగా ఉంది కదా, మురుకుల గొట్టంలోకి మనం పిండి అంతా పెట్టేసి మురుకులు వత్తుకునేందుకు రెడీ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ రాసి మనం ఇలా చిన్న చిన్నవి మురుకులు గొట్టంతో మురుకులు చేసుకోవాలి. ఎవరికి నచ్చిన సైజులో వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నయే చేస్తాను, పిల్లలకి ఇచ్చేందుకు వీలుగా ఉంటుందని. సో ఇలా ఒత్తుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి మనము, లేదా డైరెక్ట్గా అయినా ఒత్తుకోవచ్చు మనము. సో నేనైతే ఇలా పక్కన ఒత్తి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక అందులో వేసుకోవాలి మనము. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఫస్ట్ హై ఫ్లేమ్ ఉండాలి, తర్వాత మనము కొంచెం ఆ పొంగు చల్లారాక కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని దోరగా వేయించుకోవాలి. స్లోగా, ఎక్కువ మంట మీద ఫ్రై చేస్తే మాడిపోతాయి, లోపల ఉడకవు. సో మంట మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేడి చేసుకుంటే రెడీ. చాలా టేస్టీగా ఉంటాయండి మురుకులు, సగ్గుబియ్యం మురుకులు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో పెట్టండి. Okay, enjoy. Thank you.